ఇండస్ట్రీలో అత్యంత ప్రజాదరణ పొందిన నటుల్లో prabhas మొదటి వరుసలో ఉంటారు. ఈ స్టార్ హీరో సోషల్ మీడియాలోనే మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారండి. తన లైఫ్ స్టైల్ గురించి అరుదుగా పంచుకునే prabhas సినిమాకు సంబంధించిన విషయాలపై అప్డేట్లు ఇస్తూ ఉంటారు. సాహో విడుదలకు ముందు ఇన్స్టాలోనూ అడుగుపెట్టినటువంటి ఈ హీరో ప్రస్తుతం పదమూడు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. తాజాగా prabhas ఇన్స్టా అకౌంట్స్ నటుడు దర్శకుడు prithviraj sukumaran ఆసక్తికర కామెంట్స్ చేశారు. అవేంటో తెలుసా? అంత పెద్ద స్టార్ అయినప్పటికీ prabhas చాలా సింపుల్గా ఉంటాడు. స్టార్డమ్ గురించి అసలు ఆలోచించరు. సోషల్ మీడియాపై ఆసక్తి ఉండదు. prabhas పేరుతో ఉన్న ఇన్స్టా నుంచి వచ్చే పోస్టులు షేర్ చేసేదే కూడా ఆయన కాదు. ఈ మాట చెప్పి మీ అందరినీ నిరాశపరిచినందుకు సారీ అంటూ అతడికి చిన్న చిన్న ఆనందాలంటే ఇష్టం. ఫామ్స్లో సంతోషంగా ఉంటాడు. ఎక్కడైనా మొబైల్ పనిచేయని ప్రాంతానికి వెళ్ళాలని అప్పుడప్పుడు ఆడుకుంటూ అడుగుతూ ఉంటాడు. అంత పెద్ద స్టార్ ఇలాంటి చిన్న ఆనందాలను కోరుకోవడం చూసి నేను ఒక్కొక్కసారి షాక్ అవుతూ ఉంటాను అని చెప్పి చెప్పారు.